ఎక్కడో పచ్చని అడవిలో ఒక చిన్న అమ్మాయి ఉండేది. ఆమె పేరు మిహిరా. ఒకరోజు మిహిరా అడవిలో విహారయాత్రకు వెళ్ళింది. అడవి పొడవునా నడుస్తూ చెట్లను, పూలను చూస్తూ ఆనందంగా ఉందామె. ఇంతలో ఒక పెద్ద పాండా తన తోటికి దగ్గరగా వచ్చినట్లు కనిపించింది. మిహిరా పాండాను చూసి ఆశ్చర్యపోయింది. పాండా మోసాలుగా తన వైపు నడుస్తూ ఉంది, కాని దాని చూపులో ఎటువంటి హాని కనిపించలేదు. అది చాలా స్నేహపూర్వకంగా ఉన్నట్లుగా అనిపించింది. మిహిరా సాహసంతో పాండా దగ్గరికి వెళ్లి దాని మెత్తని ముక్కును తడిమింది. పాండా చల్లగా ఆమెకు స్పందించింది. హాయ్, నా పేరు మిహిరా. నువ్వెవరు అని అడిగింది అమ్మాయి. పాండా మృదువుగా తన నోటిలో కొన్ని తీర తుక్కలను మిహిరాకు ఇచ్చింది. కృతజ్ఞతగా వాడి చిరునవ్వుతో మిహిరాకు అర్థం చేసింది. ఇక మీదట వారిద్దరూ మంచి స్నేహితులుగా మారిపోయారు. ప్రతిరోజు మిహిరా పాండా దగ్గరికి వెళ్లి అతని సరసన ఆడేది. పాండా మిహిరాకు అడవిలో గుట్టుగా దాగి ఉన్న అందాలను, క్షణాలు, సంతోషాలను చూపించేది. ఇలా వారి స్నేహం క్రమంగా బలపడింది. పాండా మిహిరాకు ఒక పర్యావరణం గురించిన బహుమతిని ఇచ్చినట్లే, నిస్వార్థ ప్రేమ, ప్రకృతిని ప్రేమించడం మరియు స్నేహానికి పర్యాయంగా ఉండే ఒక గొప్ప అనుభవం. ప్రాంప్ట్: ఒక పెద్ద పాండా మరియు ఒక చిన్న అమ్మాయి మిహిరా గోప్యమైన అడవిలో పరిచయం అవుతున్నారు. అక్కడ అడవి అందాలు చూడదగ్గవి మరియు ప్రశాంతమైనవి. పాండా చిన్న పాపతో సరదాగా ఆడుతూ అడవిలోని వన్యప్రాణులను పరిచయం చేస్తోంది. పాండా మిహిరాకు ప్రకృతిలోని ప్రకాశవంతమైన పువ్వులు మరియు ఫలాలను చూపిస్తూ ఆనందంగా.